దేవుని పరిశుద్ధ నామమునకు మహిమ కలుగునగాక. ప్రియులరా, అందరూ బాగున్నారా? మీకోసం ప్రార్థిస్తున్నాను. ప్రవక్త మోజెస్ డానియల్, పరిశుద్ధాత్మ అగ్ని బ్లెస్సింగ్ టెంపుల్, రంపచోడవరం. చాలా సంతోషం. ఈరోజు కొద్ది నిమిషాలు దేవుని వాక్యం విందాం. వెండి బంగారాలు, సుఖాలు, సౌకర్యం, సౌలభ్యం లేక సర్వసంపదలు ఎప్పుడు మనతోనే ఉంటాయా? మనల్ని వెంబడిస్తూనే ఉంటాయా? లేక కలిగి ఉంటామా అంటే అది సాధ్యపడదు. అప్ అండ్ డౌన్స్ అనేవి ఉంటాయి. ఎప్పుడు జేబు నిండా డబ్బులు ఉంటాయా మనకి అంటే ఒక్కోసారి ఉంటాయి, ఉండకపోతాయి. అయితే వాస్తవం ఏంటంటే సుఖం అనేది, ఆరోగ్యం అనేది, అందం అనేది, మనకు అన్నీ కలిగి ఉండటం అనేవి ఎప్పుడు మనతో ఉంటాయంటే వాక్యంలో తెలియజేస్తుంది, ఖచ్చితంగా అప్ అండ్ డౌన్స్ అవుతాయి, కష్టాలు అనేవి వస్తాయి, వ్యాధులు వస్తాయి, బాధలు వస్తాయి, కొన్నిసార్లు అనేక రకాల సమస్యలు వస్తాయి. మన విశ్వాస యాత్రలో కొన్ని కష్టాలు మనకు కదలనివ్వవు, ముందుకు వెళ్ళనివ్వవు, అస్సలు మనల్ని ఒక అడుగు కూడా ముందుకు వేయనివ్వవు కూడా. ఏం చేయాలో తెలియదు ఆ పరిస్థితుల్లో, ఎవరితో ఏం చెప్పాలో తెలియదు. ఒకవేళ ఎవరికైనా చెప్తే అవమానమేమో, నింద, సిగ్గు, నామోసి వస్తుందేమో అని మనం చెప్పుకోం. ఒకవేళ చెప్పేమే అనుకోండి, ఆ చెప్పిన మాట ఏమో కానీ మన గురించి చాలా రకాల ప్రసారం చేస్తారు. అనేక రకాల వంటి లేనిపోయిన కల్పించి కల్పించి మరి చెప్తారు మన గురించి. అందుకనే మనం సాధారణంగా దేవుని పిల్లలం, ఆత్మీయులు ఎవరితో చెప్పుకోవడానికి ఇష్టపడరు, ప్రభువుతో తప్ప. ఒకవేళ మన బాధలు మనసు విప్పి ఎవరికైనా చెప్పామే అనుకోండి, ఇక మన గుట్టు రట్టయిపోతుంది. దేవుడు అలాంటి వాడా? కాదు. దేవుడు అలాంటి వాడు కాదు. నిన్ను గుండెలో అత్తుకుంటాడు, తన కౌగిట్లో అత్తుకుంటాడు, నీ కష్టాల్ని నీ బాధల్ని అర్థం చేసుకుంటాడు. మనుషుల్లో ఆయన ద్వేషించేవాడు కాదు, మనుషుల్లా తృణీకరించేవాడు కాదు. నీ తోటి బంధువుల, స్నేహితుల, నీ మిత్రుల నిన్ను తృణీకరించేవాడు కాదు. యోబు చూడండి, తనకొచ్చిన కష్టంలో తోడుగుంటారా అనుకుంటే ఇంట్లో పనిచేసేవాళ్ళే తోడుగలేరు. తాళి కట్టిన కట్టుకున్న భార్యే తనను చాలా సులక సులకనగా మాట్లాడుతుంది, చనిపో అంటుంది.
అలాగే తన స్నేహితులైతే చాలా హేళన చేస్తూ లేక బాధ పెడుతూ మాట్లాడుతున్నారు వాళ్ళు. అవునండి, దేవుడు బాధ పెట్టాడు ఆ యోబుని? మౌనంగా ఉన్నాడు. యోబు ఎలా ఈ స్థితిలో ఎలా ఉంటాడు, ఏ రీతిగా తన యొక్క ప్రవర్తన ఉంటుంది అని కాచి కనిపెడుతున్నాడు దేవుడు. యోబు నోటి మాటతో కూడా పాపము చేయలేదంట. తన బాధలు చెప్తున్నాడు తన స్నేహితులకి. అయినా సరే వారు అర్థం చేసుకుంటున్నారండి? అర్థం చేసుకోవట్లేదు. ఆ చెప్పే బాధలకి మరొక పది మాటలు వేసి వాళ్ళు నేరం మోపుతా ఉన్నారండి. నేరం మోపుతున్నారు. మంచిది, వాక్యం చూద్దామండి ఒకసారి. ఆది కాండము ఇరవై ఆరో అధ్యాయము ఒకటో వచనంలో వాక్యం ఏం చెప్తా ఉంది?
అబ్రాహాము దినములలో వచ్చిన
అబ్రహాము దినములలో వచ్చిన మొదటి కరువు గాక మరి ఒక కరువు ఆ దేశములో వచ్చెను.
మొదటి కరువు గాక మరి ఒక కరువు ఆ దేశంలో వచ్చెను.
చూసారండి, అబ్రహాము దినములలో వచ్చిన వంటి మొదటి కరువు గాక మరి ఒక కరువు కూడా దేశంలో వచ్చిందంట. అబ్రహాము దినములో కరువు వచ్చింది. అబ్రహాము ఎవరు? విశ్వాసవీరుడు. దేవుని పిలుపుని నమ్మి సర్వస్వాన్ని విడిచి ప్రభు కోసం వచ్చినవాడు. దేవుడు అన్యాయం చేయలేదు తనని, దీవించాడు దేవుడు. గొర్రెలు, మేకలు, ఒంటెలు, గొ మరి ఎడ్లు, ఆవులు సర్వ సమృద్ధినిచ్చాడు. అయితే అన్నీ ఉన్న అబ్రహాము కరువు ఎందుకు వచ్చింది? వస్తుంది కరువు. మీరు అనుకోవచ్చు వర్షాలు లేవు కదా అనుకోవచ్చు, ఆ ప్రాంతాల్లో పంటలు పండలేదేమో అనుకోవచ్చు. కరువు ఏ రూపైనా వస్తుంది. అబ్రహాముకి వర్షాలు లేకపోవడం కరువు రావకపోవచ్చు, వచ్చిందేమో. ఒకవేళ ఏదైనా రూపంలో కరువు వచ్చిందేమో. మన జీవితంలో కూడా అనేక రకాల కరువు వస్తుంది. కొన్నిసార్లు ఇంట్లో ఎంతో డబ్బులు ఉంటాయి, కొన్నిసార్లు డబ్బులేమీ ఉండవు. ఇంటి నిండా చాలా ఆహారం ఉంటుంది, కొన్నిసార్లు చూడడానికి కనుచూపు మేరలో కూడా ఆహారం కనబడదు. నీకు సహాయం చేసేవారు చాలామంది ఉంటారు, కొన్నిసార్లు నీ అక్కర్లు ఎవ్వరు నీకు సహాయం చేయరు. నీ చుట్టూ చాలామంది నీకు తోడుగా ఉంటామని అంటారు, నిజముగా అవసరం వస్తే ఎవరిని కనబడరు. అబ్రహాము దినములో కరువు వచ్చిందంట. అబ్రహాము చాలా ఇబ్బంది పడ్డాడు. ఎంత ఇబ్బంది అంటే తనున్న కనాను దేశాన్ని వదిలి ఈజిప్ట్కి వెళ్ళిపోయాడు, ఐగుప్తుకి వెళ్ళిపోయాడు. అక్కడ భార్య వల్ల చాలా శోధన అనుభవించాడు. అయితే దేవుడు అబ్రహాంకి తోడై ఉన్న కారణాన విడిపించబడ్డాడు, కాపాడబడ్డాడు, తర్వాత సమృద్ధిగా దీవించబడ్డాడు. దేవుడు అతన్ని కనికరించాడు, సహాయం చేశాడు. అదే కరువు ఇస్సాకు దినాల్లో కూడా వచ్చిందటండి. చూడండి, అబ్రహాము బహుధనవంతుడు. తనకున్న ఆస్తంతా ఎవరికిచ్చాడు? ఇస్సాకు ఇచ్చాడు దేవు ఆ తండ్రి అబ్రహాం. మరి అబ్రహామే అంత ధనవంతుడైతే ఆ ధనమంతా ఆస్తంతా ఎవరికిచ్చాడు? Is Abraham ఇస్సాకు ఇచ్చాడు. ఇంకెవరికి ఇచ్చుకుంటాడు అబ్రహాము? ఇస్సాకేం కొదువు లేదు. అయినా ఇస్సాకు కూడా మరలా వచ్చిందట, కరువు వచ్చిందటండి. ప్రియులారా, మనం అనుకుంటాం అందరూ ఏం పో ఎలా పోతే మనకెందుకు, నాకేమి రాదులే అనుకుంటాం మనం. అందరూ ఎలా పోతే నాకెందుకు, నేనైతే చాలా బాగున్నాను కదా అనుకుంటాం. అది నీకే వస్తే ఏంటి నీ పరిస్థితి? అందుకనే ఖచ్చితంగా ఆపదలు ఉన్న వారికి సహాయం చేయాలి. నీ రక్త సంబంధికంట నీ ముఖము త్రిప్పి వేసుకొనకూడదు అని బైబిల్ చెప్తుంది. నీ సహోదరుడు నీకేమైనా సహాయం అడిగితే నీ ముఖము తిప్పి వేసుకొనకూడదు, చికుముతి రాయిలా పెట్టుకొనకూడదు. నీ రక్త సంబంధికి సహాయం చేయాలి. నీ బంధువు, నీ బావగారు, నీ బామర్ది, నీ అక్క, నీ నీ అత్త, నీ తల్లి, లేక నీ యొక్క పైనున్నవారు ఎవరైనా కింద ఉన్నవారైనా నీకు సహాయం అడిగితే నువ్వు చేతనైన సహాయం చేయడానికి వెనుదీయకూడదు, వెనుదీయకూడదు. వారి అవసరాలు ఏంటో, వారి అక్కర్లేంటో, ఎలాంటి వ్యక్తిని తెలుసు వాళ్ళు. తెలిసినప్పుడు నువ్వు తప్పకుండా సహాయం చేయి. ఎందుకంటే దేవుడు సహాయం చేయమంటున్నాడు కదా. దేవుడు అన్నాడు సహాయం చేయ వాళ్ళకి అంటున్నాడు దేవుడు. నువ్వు సహాయం చేయి, కారణాలు అడగొద్దు, ఏంటని అడగొద్దు, ఎందుకని అడగొద్దు. వారు అవసరముండి నీకు సహాయం కోరారు కాబట్టి నువ్వు సహాయం చేయి. ఇస్సాకు దినాల్లో కూడా కరువు వచ్చింది. ఇస్సాకు కూడా అనుకున్నాడట, తండ్రి వలె పారిపోదాం అనుకున్నాడట, ఈజిప్ట్కి వెళ్ళిపోదాం అనుకున్నాడటండి. వెళ్ళిపోదాం, మా నాన్నగారు వెళ్ళినట్టు అనుకున్నాడట. కానీ ఏం జరిగింది అక్కడ గమనించండి, అక్కడ చదవండి, అక్కడ వాక్యం చెప్తుంది, యెహోవా అతనికి ప్రత్యక్షమై నీవు ఐగుప్తులోనికి వెళ్ళక
అక్కడ యెహోవా అతనికి ప్రత్యక్షమై, నీవు ఐగుప్తులోనికి వెళ్ళక నేను నీతో చెప్పు దేశమందు నివసించుము.
నివసించుము. దేవుని నామం చెప్పండి, స్తోత్రాలు.
ఇదే
అంటే ఏంటి? నువ్వు నా సన్నిధిని వెతుకు, నాతో నీవు నడువు, నా సహాయం కోరుకో. నన్ను నువ్వు వెతికినట్లయితే, నా మాట విన్నట్లయితే, నీవు నన్ను వెంబడిస్తే, నా మాట వింటే, నా మాట చొప్పున చేస్తే నువ్వు తప్పకుండా దీవించబడతావు. అబ్రహాం నీ తండ్రి నా మాట వినక ఈజిప్టుకెళ్ళి చాలా యాతన పడ్డాడు. అయినా సరే కనికరించాను, అతనిపై కృప చూపాను, అతన్ని రక్షించాను, కాపాడాను, దీవించి ఉన్నాను. అయితే నువ్వు మరలా ఆ తప్పు చేయకునేవో.
నువ్వు నేను చెప్పిన మాట విని, ఆ, ఏమన్నాడు దేవుడు చూడండి, ఆదికాండ ఇరవై ఆరో అధ్యాయములో ఆ పన్నెండవ వచనం, నీవెక్కడి ఏ దేశమందు నీవు నివసించు అన్నాడు దేవుడు.
ఇస్సాకు ఆ దేశమందున్నవాడై
అది దేవుని మాట విని ఇస్సాకు ఏం చేశాడట?
ఇస్సాకు ఆ దేశమందున్నవాడై
ఇస్సాకు ఆ దేశమందున్నవాడై విత్తనం వేసి ఆ సంవత్సరము నూరంతుల ఫలము పొందెను.
విత్తనం వేసి ఆ సంవత్సరము నూరంతుల ఫలము పొందెను.
అక్కడ ఆగండి, చూడండి, దేవుని మాట విన్నవాడై. మనం చాలాసార్లు మన అవసరాల్లో తప్పకుండా అమ్మనో నాన్ననో సహాయం కోరుతాం, బావగారినో బామర్దినో అక్కనో లేక వదిన్నో, అంటే ఎవరైతే నీకు కాస్త ఉన్నవాళ్ళుగా ఉన్నారో వీరు సహాయం చేయగలనుకున్నారో వాళ్ళు సహాయం అడుగుతాం. కొన్నిసార్లు వాళ్ళు వారి దగ్గర ఉన్నా నీకు సహాయం చేయలేకపోవచ్చు, వాళ్ళ దగ్గర అన్నీ కలిగి ఉన్న నీకు నీకు వారు ముఖం సాటుని పెట్టవచ్చు. కానీ వారి మీద ఏ నింద వేయొద్దు, వారిని అపార్థం చేసుకోవద్దు. ఎందుకంటే దేవుడు నీ కోసం ఏదో ద్వారం తెరవబోతున్నాడు. ఆమేన్, ప్రైజ్ the lord. ఏదో ఒక అద్భుతం జరిగించబోతున్నాడు నీకోసం దేవుడు. అయ్యో, మా అమ్మని అడిగాను, నాన్నని అడిగాను, మా చెల్లెల్ని అడిగాను, అక్కని అడిగాను, మా బావగారిని అడిగానని ఇవ్వలేదని వారి మీద కోపం పెట్టుకోవద్దు, వారిని అపార్థం చేసుకోవద్దు. దేవుని thanks చెప్పు, వారికి thanks చెప్పు, వారి పట్ల నువ్వు ప్రేమ కలిగి ఉండు. కానీ దేవుడు నీకు ద్వారం తెరవబోతున్నాడు. ఈజిప్ట్ అంటే బంధువులు, స్నేహితులు, డబ్బున్నవాళ్ళు, అన్నీ కలిగి ఉన్నవారు. ఈజిప్ట్ అంటే నీ అత్తామామలు, బావ బామర్దులు, లేక నీ తల్లిదండ్రులు బాగా కలిగి ఉన్నవారు అని అర్థం. వారి దగ్గరికి నువ్వు మరలా వెళ్ళొద్దు, నువ్వు వెళ్ళొద్దు, నువ్వు నా దగ్గర అడుగు, మొర్రపెట్టు. ఏమన్నాడు దేవుడు? నువ్వు ఇక్కడే ఉండి విత్తనం వేయి. ఆ చూడండి అక్కడ, ఇస్సాకు ఆదేశమందున్నవాడై విత్తనం వేసి ఆ సంవత్సరము నూరంతుల ఫలం పొందాడు.
యెహోవా అతనిని నూరంతుల ఫలము.
దేవుని నామం చెప్పండి, స్తోత్రం. దేవుని మాట విన్నవాడై, ప్రభు సన్నిధులు నిలిచిన వాడై, వాగ్దానం పట్టుకున్నవాడై, అతను ప్రార్థన చేసినప్పుడు, వాక్యం చదివినప్పుడు, ప్రభువుని ఆరాధించినప్పుడు, ప్రభు మాట విని లోబడి విత్తనము నాటినప్పుడు, తనకున్నది కొద్ది విత్తనము దేవునిలో నాటినప్పుడు, తనకున్న ఆ ఒక్క రూపాయి, ఆ వంద రూపాయలు, ఆ పది రూపాయలు, ఆ వెయ్యి రూపాయలు ప్రభు కోసం విత్తినప్పుడు, సేవ కోసం విత్తినప్పుడు, సువార్త కోసం, పరిచర్య కొరకు, ఇతరుల కొరకు, ఇతర సహాయం కొరకు, కుటుంబం కొరకు ప్రార్థన పూర్వకంగా వినియోగించినప్పుడు దేవుడు ఇస్సాకుని ఆశీర్వదించాడు. గమనించాలి ఇక్కడ మీరు ఒకటి. కష్టాలు ఎందుకు వస్తాయి తెలుసా? కష్టాలు ఎందుకు వస్తాయి?
నిన్నేదో ఇబ్బందులు పడేయడం కోసం కాదు. ఈ దెబ్బతో మోజెస్ డానియల్ మూల పడిపోవాలి, అతని సేవ మూలకి వెళ్ళిపోవాలని కాదు. నువ్వు ఆ కష్టాల్లోనే పైకి ఎదగాలి. ఆర్థిక ఇబ్బందుల నుంచి నువ్వు తొక్కుంటూ పైకి ఎదగాలి. నువ్వు ఇతరులకు మాదిరిగా ఉండాలి. వారికి నువ్వు చెప్పాలి సేవం చేసి. ఇతర సేవకులకి కష్టాల్లో కృంగిపోవద్దు. సేవకుడా, సేవకురాలా, శ్రమల్లో కృంగిపోవద్దు. దేవుని అడుగు, నీకు సహాయం చేస్తాడని నీవు చెప్పగలడని కొరకే నీకు కష్టాలు వస్తాయి. సహోదరుడా, సోదరి, నీ విశ్వాసమే ఉండొచ్చు. నీ తోటి విశ్వాసిని బలపరచడందుకే నీకు కష్టాలు వస్తాయి. నిలబడు, ప్రభుని అడుగు, ప్రభు దగ్గర పోరాటం చేయి. నీ దగ్గర ఉన్నది ఏమున్నది విత్తు, ప్రభు ఫలింపజేస్తాడు. చూడండి, ప్రభు దగ్గరికి చిన్నవాడు ఐదు రొట్టెలు రెండు చిన్న చేపలు తీసుకుంటాడు. ప్రభు ఏం చేశారు? ఆ రొట్టెలని చేపలను పట్టుకుని ఆకాశం వైపుకి పైకెత్తి తండ్రికి కృతజ్ఞతలు తెలియజేసి ఇప్పుడు వడ్డించండి అంటే ఏమైంది? పురుషులు ఐదు వేల మంది అంట, చాలామంది నేను అంటాను దగ్గర దగ్గర ముప్పై వేల మంది పైసలు అక్కడ ప్రజలు ఉన్నారు. వారు తినగా పన్నెండు గంపలు ఎత్తేరటండి. దేవునికి మహిమ కలుగునగాక. నువ్వు కరువులో ఉన్నావేమో, ఇబ్బందుల్లో ఉన్నావేమో, కష్టాలు ఉన్నావేమో, నువ్వు అనుకోవచ్చు, అయ్యో నేను నాకెవరు సహాయం చేస్తారు, నేను ఎలా అభివృద్ధి అవ్వగలను, ఎలా దీవించబడగలను, నేనేమైనా నా కుటుంబాన్ని ముందుకు తీసుకెళ్ళగలనా అనుకుంటున్నావేమో. దేవుడు నీ కుటుంబాన్ని అభివృద్ధి చేస్తాడు, నీ సేవను దీవిస్తాడు, నీ ఆర్థిక విషయాలు దీవిస్తాడు, నీ ఆహారం దేవుడు దీవిస్తాడు, నీ కుటుంబాన్ని, నీ బిడ్డలని, నీ భార్య, నీ సేవ, విశ్వాసవ, నీ ఉద్యోగం, నీ వ్యాపారం అన్నిటినీ ఆయన అభివృద్ధి చేస్తాడు. ఇస్సాకు ఆ దేశమందున్న వాడి విత్తనం వేసి ఆ సంవత్సరము నూరంతులుగా ఫలము పొందెను. ఈ సంవత్సరం నువ్వు ఈ వాక్యం వింటున్నావు కదా బిడ్డ, నీవు అభివృద్ధి పొందబోతున్నావు, విస్తరించబోతున్నావు, సంపదలకు నీవు వారసుడవుతున్నావు, నీవు సమృద్ధి గలవాడై ఉండబోతున్నావు, సమృద్ధి గలదానవై వర్ధిల్లబోతున్నావు. కింద లైన్ చదవండి. ఆ
యెహోవా అతనిని ఆశీర్వదించెను గనుక ఆ మనుష్యుడు గొప్పవాడాయెను.
యెహోవా అతనిని ఆశీర్వదించెను గనుక ఆ మనుష్యుడు గొప్పవాడాయెను, అతడి మిక్కిలి గొప్పవాడగు వరకు.
అతడు మిక్కిలి గొప్పవాడగు వరకు క్రమక్రమముగా అభివృద్ధి పొందుచూ వచ్చెను.
ప్రైజ్ the lord. అభివృద్ధి పొందుతూ అభివృద్ధి పొందుతూ వచ్చెను.
అతనికి గొర్రెల ఆస్తియు గొడ్ల ఆస్తియు దాసులు గొప్ప సమూహమును కలిగినందున ఫిలిష్తీయులు అతని యందు అసూయపడిరి.
అతనికి గొర్రెలాస్తి, గొడ్లాస్తి, దాసులు, గొప్ప సమూహమును కలిగినందున ఫిలిష్తీయులు అతని యందు అసూయపడిరి. దేవుని నామాన్ని మహిమ కలుగును గాక. క్రమక్రమంగా క్రమక్రమంగా వర్ధులుతూ వచ్చాడట.
ఎంతగా వర్ధిల్లాడంటే గొడ్లు, గొర్రెలు, మేకలు, ఆవులు, గాడిదలు, ఒంటెలు, అనేక సంపదలు కలిగిన వాడు దీవించబడ్డాడట, వర్ధిల్లాడట. ఫిలిష్తీయులు అతని యందు అసూయపడ్డారట. తాటి తోటి సహోదరులు, ప్రక్క వాళ్ళు, ముందు వాళ్ళు, వెనక ముందున్నవాళ్ళు, ప్రాయ ప్రాంత నివాసులు, ఆ ప్రాంతంలో ఉన్న అందరూ కూడా అసూయపడ్డారట. ఫిలిష్తీయుల దేశంలోని ఆ దేశ నివాసులే రాజు సహితం కూడా ఇస్సాకు మీద ఏం పడ్డాడట? అసూయపడ్డాడు. ఒకప్పుడు ఎలా ఉంది స్థితి? కరువులో ఉన్నాడు, ఇబ్బందుల్లో ఉన్నాడు, పారిపోదాం అనుకున్నాడు. ఈ రోజున పారిపోదాం అనుకున్న ఇస్సాకుని దేవుడు నిలబెట్టి ఆశీర్వదించాడు, వర్ధిల్ల చేశాడు. ఆ దేశ ప్రజలందరూ కూడా ఇస్సాకు వైపుకు చూసేలాగా దేవుడు ఇస్సాకుని వర్ధిల్ల చేశాడు. ఆమేన్. ఈరోజు నిన్ను కూడా అందరు నిన్ను ఇలా చూస్తున్నారేమో, కొద్ది రోజులు నిన్ను అలా చూస్తారు. నేను ఎందుకు తెలుసా? నీ దేవుడు నిన్ను పైకి హెచ్చిస్తాడు, నిన్ను తలగా చేస్తాడు, అప్పిచ్చేవాడుగా చేస్తాడు, నిన్ను వృద్ధిలో తీసుకొస్తాడు. ఈ వాక్యం వింటున్న సహోదరి సహోదరుడా, భయపడొద్దు, దిగులు పడొద్దు. ప్రభు నిన్ను దీవించే సమయం ఇదే. God bless you all. God bless you all. God bless you all.